Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది అనేది అయితే చూద్దాము. ఓకే, సో ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి, రెజినేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీకు కాదు అని చెప్పేసి వేరే వాళ్ళకని వదిలేసేయండి. ఓకే, సో ఇది ఎవరైనా చూడొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళైనా చూడొచ్చు, క్రష్ కోసం వాళ్ళైనా చూడొచ్చు, అండ్ స్పౌస్ కోసమైనా కూడా చూడొచ్చు. ఎలా ఎవరైనా కూడా ఈ వీడియో అనేది చూడొచ్చు. జస్ట్ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది అనేది మాత్రమే ఈ వీడియోలో ఉంటుంది కాబట్టి అందరికీ రెజినేట్ అవుతుంది ఈ వీడియో. ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, బాయ్స్ అయినా చూడొచ్చు, గర్ల్స్ అయినా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్. ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడైతే వచ్చిందో ఆ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ మీకు ఎలా ఉండబోతుంది రిలేషన్లో అనేది అయితే తెలుసుకోవచ్చు. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలని అనుకుంటే నేను కింద వాట్సాప్ నెంబరు, నా ఈమెయిల్ ఐడి, నా ఇన్స్టాగ్రామ్ ఐడి ప్రొవైడ్ చేస్తాను. మీరు నన్ను ఎక్కడైనా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు tarot కార్డ్ రీడింగే నేర్చుకోవాలని అనుకుంటున్నాము అని అనుకుంటున్నా కూడా నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయొచ్చు. సెప్టెంబర్ సిక్స్టీన్త్ నుంచి క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి tarot card reading. Okay, so చూద్దాము నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ మీ రిలేషన్లో ఎలా ఉండబోతున్నాయి అని చెప్పేసి. అంటే లైక్ ఏమైనా చేంజెస్ ఉంటాయా, if in case me person no contact సిచ్యువేషన్లో ఉంటే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారా, లేదు అంటే మీ పర్సన్ ఎలా రియాక్ట్ అవుతారు. సో మొత్తం కంప్లీట్గా అయితే చూద్దాము. సో నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ అసలు ఎలా ఉండబోతుంది అని చెప్పేసి. Okay, universe please guide me. What are my collectives relationship status in next fifteen days? Universe please guide me. What is the my collectives relation situation in next fifteen days? Knight of Cups, okay. Chariot, okay. Hierophant, mm-hmm. Nine of Swords, okay.
The Empress, nice. Bottom of the deck Queen of Cups. Okay, cards అన్నీ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఓకే, సో ఈ నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ మీ రిలేషన్లో ఎలా ఉండబోతుందంటే, మీ రిలేషన్లో కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ కొంచెం ఏమంటారు ప్రీవియస్గా జరిగిన సిచ్యువేషన్స్ మీద మీకు ఒక అనలైజేషన్ ఉంటుంది. అంటే మీరు ఎక్కడ మిస్టేక్ చేశారు అని చెప్పేసి మీకు తెలుస్తుంది. అట్ the same time మీ పర్సన్కి కూడా ఇది తెలుస్తుంది అనమాట. ఫస్ట్ ఏంటంటే మీకు మీ పర్సన్ ఒక ప్రపోజల్ తోటి మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అనుకోండి, మీ పర్సన్ కొంతమందికే, మళ్ళీ అందరికీ అని కాదు, కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఆ పర్సన్ ప్రపోజ్ చేసే ఛాన్స్ కూడా ఉంది. అంటే క్రష్ కోసం ఎవరైనా చూస్తున్నారనుకోండి, మీ పర్సన్ మిమ్మల్ని ప్రపోజ్ అయితే చేయొచ్చు. లేదు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అనుకోండి, మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవ్వచ్చు. అది ఇంకా స్పౌస్ కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, మీ పర్సను మిమ్మల్ని కొంచెం రొమాంటిక్గా ఏమైనా డేట్స్కి తీసుకెళ్ళడం కానీ, లేదనుకుంటే మీతోటి టైం స్పెండ్ చేయడం కానీ, సో ఇలాంటివన్నీ చేయొచ్చు అనమాట. ఫైనల్గా ఏంటంటే ఒక ఎమోషనల్ మెసేజ్ అనేది అయితే మీకు వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది ఈ ఫిఫ్టీన్ డేస్లో. అండ్ అంతేకాదు ప్రీవియస్గా ఏమన్నా మీకు లైక్ ఈ రిలేషన్లో మిస్టేక్స్ ఎక్కడ జరిగాయి, అంటే ఎవరిది మిస్టేక్ ఉంది, దేనివల్ల రిలేషన్ మీకు కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది అని ఇలాంటివన్నీ కూడా తెలుసుకొని పాజిటివ్గా ఉంటారు నెక్స్ట్ అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ప్రీవియస్గా మీ పర్సన్ ఏమన్నా వేరే వాళ్ళ మాటలు విని మ్యానిపులేట్ అయ్యి ఉంటే ఆ పర్సన్ ఇప్పుడైతే మ్యానిపులేట్ అవ్వకుండా మీ మీకు ఇంపార్టెన్స్ ఇచ్చేలాగైతే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇక్కడ ఆ పర్సన్కి ఏంటంటే ఇన్ని రోజులు చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యారు, ఇప్పుడైతే ఆ స్ట్రెస్ని అంతా అంటే లైక్ మీకు దూరం అయ్యారు అని చెప్పేసి, లేకపోతే మీతో మంచిగా బిహేవ్ చేయలేదు అని చెప్పేసి ఇలా చిన్న చిన్న వాటికి గొడవలు వచ్చాయని ఇలా ఏమన్నా ఉంటే కూడా ఆ పర్సన్ అవన్నీ రియలైజ్ అయ్యి ఆ బర్డెన్ నుంచి కూడా బయటికి వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ సిచ్యువేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు ఇన్ని రోజులు ఏమన్నా నిద్ర లేకుండా ఈ పర్సన్ కోసం వెయిట్ చేయడము, ఈ పర్సన్ గురించి ఏడ్చడము ఇలాంటివన్నీ ఏమన్నా చేస్తుంటే ఆ ఎనర్జీస్లో నుంచి కూడా బయటికి వస్తారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీ పర్సన్ కూడా ఒక క్లారిటీగా డెసిషన్ తీసుకుంటారు మీ గురించి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే ఫైనల్గా ఏంటంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో కొంతమందికి రీయూనియన్ అయ్యే ఛాన్స్ ఉంది, కొంతమందికి క్రష్ నుంచి ప్రపోజల్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. And me husband and wife relation కొంచెం మంచిగా డెవలప్ అవ్వడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది.
లేదు ఆ పర్సన్ మాకు వద్దు, నో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి పర్సన్ మాకు వద్దు, తను మా లైఫ్లో ఇంకా వద్దు అని చెప్పేసి అనుకుంటే అది మీ ఇష్టము. మీరు ఛాన్స్ ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది మీ చేతిలో ఉంటుంది, అది అది మీ ఇష్టము. మీ పర్సన్ ఎలా బిహేవ్ చేశారు మీతోటి, ఎలాంటి వాళ్ళు అని చెప్పేసి మీకు తెలుసు కాబట్టి మీరు డెసిషన్ అయితే తీసుకోవచ్చు. బట్ కానీ ఇక్కడ ఏంటంటే చాలామందికి మీ పర్సన్స్ మిమ్మల్ని రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు ఇది ఓల్డ్ పర్సన్ అనే కాదు, న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్సెస్ కూడా నాకు ఇక్కడ చూపిస్తున్నాయి. అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మీ పర్సన్ కాకుండా వేరే ఎవరైనా కూడా ప్రపోజల్స్ రావచ్చు వేరే వాళ్ళ నుంచి అని కూడా చూపిస్తుంది నాకు ఇక్కడైతే. అంతేకాదు ఇక్కడ మీరు ఏంటంటే ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, ఆ పర్సన్ మాకు వద్దు, ఇంకా ఆ పర్సన్ తోటి మాకేమొద్దు, మా లైఫ్ మీద మేము కాన్సన్ట్రేట్ చేసుకుంటాము, మేము మంచిగా ఉంటామని చెప్పేసి కొందరు డిసైడ్ అయ్యారు అని చెప్పేసి. సో అలా మీరు వేరే ఎమోషన్స్ గురించి, అంటే వేరే ఎమోషన్స్ ఇన్ the sense me person గురించి ఎక్కువ థింక్ చేసి టైం వేస్ట్ చేయకుండా మీ మీద మీరు వర్క్ చేసుకొని మీరు మంచిగా అయ్యే ఛాన్సెస్ అయితే కూడా ఉన్నాయి అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీరు ఇలా అవ్వడం వల్లనే మీ పర్సన్ మీ దగ్గరికి తిరిగి వస్తారనమాట. సో మీరు చేంజ్ అవుతే ఆటోమేటిక్గా మీ పర్సన్ అనేది చేంజ్ అయ్యి మీ దగ్గరకు వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. సో పాజిటివ్గా ఉంది. అండ్ అంతేకాదు మీ పర్సన్కి రియలైజేషన్ అనేది వస్తుందన్నమాట. అంటే మీ వాల్యూ తెలుసుకుంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో మీకు అవసరం లేదు మీ పర్సన్ అని అనుకుంటే అది మీ ఇష్టము. డెసిషన్ తీసుకోవడం అనేది ఫైనల్ డెసిషన్ అనేది మీ చేతిలోనే ఉంటుంది. నేను జస్ట్ గైడెన్స్ వరకు ఇస్తున్నాను అంతే. సో మీ పర్సన్ మీకు వద్దనుకుంటే అది మీ ఇష్టము. అండ్ ఇక్కడ ఏంటంటే క్వీన్ ఆఫ్ కప్స్ తోటి మీకు ప్యూర్ love అనమాట. అంటే ఏదో ఏమంటారు టైంపాస్ love ఇలాంటివన్నీ కాదు, ఒక ప్యూర్ love మీ దగ్గరకు వస్తుంది అన్నట్టయితే చూపిస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది మీ పర్సనే అవ్వాల్సిన అవసరం లేదు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళకి న్యూ love కూడా అయ్యి ఉండొచ్చు. ఓకే, ఇక్కడ చూసారా వరల్డ్ ఉంది, వరల్డ్ నైన్ ఆఫ్ కప్స్. అంటే ఏంటంటే మీకు హ్యాపీనెస్ అనేది ఉంటుంది. అగైన్ ఏస్ ఆఫ్ కప్స్, అన్ని కప్స్ ఎనర్జీనే వస్తున్నాయి. సో ఎమోషనల్ హ్యాపీనెస్ అయితే మీకు ఈ ఫిఫ్టీన్ డేస్లో ఉంటుంది అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. సో పాజిటివ్గా ఉండండి. మీ పర్సన్ మీకు వద్దు అని అనుకుంటే ఓకే ఫైన్ వదిలేసేయండి, కానీ అంతేగాని మీ హార్ట్ చక్రాన్ని అయితే బ్లాక్ చేసుకోకండి. మీ పర్సన్ ఎలాంటి వాడో మీకు తెలుసు, మీ పర్సన్ మంచివాడు కాదు మాకొద్దు అని చెప్పేసి మీరు అనుకుంటే మాత్రం వదిలేసేయండి, ఆ పర్సన్ గురించి ఆలోచించకండి. అలా అని వేరే వాళ్ళు ఎవరైనా మీ మీద ఇష్టం చూపిస్తున్నా చేస్తున్నా కూడా బ్లాక్ చేసుకొని అయితే ఉండకండి హార్ట్ చక్రాన్ని. నేను ఏదో love చేయండి, వేరే వాళ్ళను love చేయండి, మీ పర్సన్ తోటి మూవ్ ఆన్ అయిపోయి వేరే వాళ్ళకు ఛాన్స్ ఇవ్వండి ఇలాంటివన్నీ చెప్పను. కానీ చిన్న చిన్న హ్యాపీనెస్ ఏమన్నా ఉంటే అవైతే మీరు మిస్ చేసుకోవద్దు అన్నట్టయితే చెప్తాను. ఎందుకంటే హార్ట్ చక్రాన్ని బ్లాక్ చేసుకుంటే అది హీల్ అవ్వడం మళ్ళీ చాలా చాలా కష్టం అన్నమాట. ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్ తోటి నాకు చూపిస్తుంది.
హార్ట్ చక్ర, మీ థ్రోట్ చక్ర, థర్డ్ I చక్ర, ఈ మూటి మీద మీరు ఏమంటారు బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అంటే ఏంటంటే ఇప్పుడు మీకు మీ పర్సన్ మీద కోపం ఉంది, ఓకే నేను కాదనను, మీ పర్సన్ లవ్ని యాక్సెప్ట్ చేయకండి, అది మీ ఇష్టం. కానీ ఇప్పుడు నేచర్ తోటి కనెక్ట్ అవ్వండి, చిన్నపిల్లలు ఉంటారు వాళ్ళతో మాట్లాడండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మంచిగా ఉండండి. సో మీ హార్ట్ చక్రాన్ని కంప్లీట్గా అయితే బ్లాక్ చేసుకోకండి. అంటే వేరే వాళ్ళు మీ ఫ్యామిలీ మీద మీ ఫ్రెండ్స్ మీద లవ్ చూపించడం, వాళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేయడం ఇవి చేయండి. మీ పర్సన్నే యాక్సెప్ట్ చేయండి అని చెప్పేసి అయితే నేను చెప్పట్లేదు. కానీ మీకు నాకు ఇంకా లైఫ్లో ఎవరు వద్దు, నేను ఎవరితోటి మాట్లాడను, ఎవరితోటి ఉండను, నా నేను ఒక్కదాన్నే ఉంటాను, ఇలాంటి డెసిషన్స్ తీసుకోకండి. అలాంటి డెసిషన్స్ తీసుకున్నప్పుడు హార్ట్ చక్ర బ్లాక్ అవుతుంది, అది మళ్ళీ హీల్ అవ్వడానికి చాలా కష్టం అవుతుంది. సో అలా బ్లాక్ అయితే చేసుకోకండి. మీ పర్సన్ వద్దనుకుంటే అది మీ ఇష్టం, కానీ వేరే వాళ్ళతో మాత్రం కొంచెం మంచిగా ఉండండి. ఓకే, అండ్ నాకు ఇక్కడ మీరు పాజిటివ్గా పాజిటివ్ టైంని అయితే ఫేస్ చేస్తారు అన్నట్టయితే అనిపిస్తుంది. సో పాజిటివ్గా ఉండండి. ఇంకా చూద్దాము అసలు ఈ ఫిఫ్టీన్ డేస్ మీకు ఏమున్నాయి అని చెప్పేసి. Six of pentacles, five of wands, okay. Again empress వచ్చింది చూడండి. ఎంప్రెస్ ఎనర్జీ ఎక్కువ వస్తుంది. సో అదే చెప్పాను కదా, మీరు డెసిషన్ తీసుకుంటారు, మీ పర్సన్ వద్దనుకుంటే మీ మీద మీరు వర్క్ చేసి మీ కెరీర్ మీద అందుకు వర్క్ చేసి మంచిగా ఉంటారు. అండ్ అంతేకాదు మీకున్న కన్ఫ్యూజన్స్ నుంచి, మీకున్న ఎక్కువ థాట్స్, మీకు ఎప్పుడు థాట్స్ సఫర్ చేస్తుంటాయి అని చెప్పేసి అంటే దాని నుంచి కూడా బయటకు వస్తారు అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. నేను ఇక్కడ చెప్పాను కదా థర్డ్ I చక్ర అని చెప్పేసి. సో థాట్స్ నుంచి, నెగిటివ్ థాట్స్ నుంచి కూడా, ఎక్కువ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ నుంచి కూడా వాటన్నిటి మీద నుంచి బయటకు వస్తారు అన్నట్టయితే చూపిస్తుంది. అండ్ అంతేకాదు మీకు ఫినాన్షియల్ రిలేటెడ్ కూడా మంచిగా ఉంటుంది అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీ కెరీర్ మీద మీరు వర్క్ చేస్తారు అన్నట్టయితే చూపిస్తుంది ఇక్కడ. సో నైస్. మీ కెరీర్ మీద మీరు వర్క్ చేసి మీరు మీరు స్టేబుల్గా ఉంటే ఆటోమేటిక్గా మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వస్తారు. అంటే ఏంటంటే అట్రాక్ట్ అవుతారు అనమాట. Eight of wands, okay. Lovers, okay. నేను ఇందాక చెప్పాను కదా లవ్ వచ్చే ఛాన్స్ ఉంది మీకు అని చెప్పేసి. అగైన్ పేజ్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఒక ఆఫర్ అయితే వస్తుంది మీ దగ్గరికి. సో ఇది ఆన్ the వేలో ఉంది. సో ఆన్ the వేలో ఉంది, ఒక లవ్ ఆఫర్ అయితే మీకు వస్తుంది.
దాన్ని యాక్సెప్ట్ చేయడం చేయకపోవడం అనేది మీ ఇష్టం. అది న్యూది కావచ్చు, లేదు అని అనుకుంటే మీ ఓల్డ్ పర్సన్ నుంచి ఒక న్యూ బిగినింగ్ కూడా కావచ్చు, టూ టైప్స్ కావచ్చు. సో ఏది అనేది అయితే అది తీసుకోవడం తీసుకోకపోవడం అనేది అయితే మీ ఇష్టము. ఇంకా క్రష్ కోసం చూస్తున్న వాళ్ళైతే ఆబ్వియస్లీ మీకు ఇష్టం ఉంటే యాక్సెప్ట్ చేయండి, లేదు అంటే లేదు. ఇంకా స్పౌస్ కోసం చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మీ పర్సన్ మీతోటి టైం స్పెండ్ చేయాలన్నట్టు అనుకుంటున్నారు, సో ఛాన్స్ అయితే ఇవ్వండి. ఓకే, సో ఇంకా చూద్దాము ఇంకేమున్నాయి అని చెప్పేసి అయితే. ఓ వెయిట్ వెయిట్, ఓ చాలా షఫుల్ అవుతున్నాయా. Hanged man, okay, three of pentacles, okay, two of wands. So ఇక్కడ నాకేంటంటే ట్రావెలింగ్ కూడా చూపిస్తుంది. మీరు నేను ఇందాకనే చెప్పాను కదా ఫైవ్ ఆఫ్ వాండ్స్ తోటి కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తారని చెప్పేసి. సో మీకు ఇన్ని రోజులు మీకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నాయి అని అనుకుంటే ఆ కన్ఫ్యూజన్స్ నుంచి మీకు ఒక సొల్యూషన్ అయితే దొరుకుతుంది. అండ్ if in case మీకు లైక్ ఏమైనా సిచ్యువేషన్స్ వర్కౌట్ అవ్వట్లేదు జాబ్ గురించి కానీ, లేదు మీ ఏమైనా సిచ్యువేషన్స్ మీ మ్యారీడ్ లైఫ్ సిచ్యువేషన్స్ కానివ్వండి, లేకపోతే మీ క్రష్ రిలేటెడ్ సంథింగ్ ఏవైనా వర్కౌట్ అవ్వట్లేదంటే మీకు హెల్ప్ దొరికే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మీరు వేరే వాళ్ళ హెల్ప్ తోటి అయితే మంచిగా ఉంటారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ అనేది దొరుకుతుంది అన్నట్టు చూపిస్తుంది. అండ్ ఇక్కడ ట్రావెలింగ్ కూడా చూపిస్తుంది. కొంతమంది ట్రావెల్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఫిఫ్టీన్ డేస్లో. సో ట్రావెలింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళైతే ట్రావెల్ చేయండి, మీకు కొంచెం రిలాక్స్ అనేది అయితే దొరుకుతుంది. సో ఇంకా చూద్దాము నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఏమున్నాయి అని చెప్పేసి అయితే. Four of cups, fool and the star card. Okay, so ఇక్కడ ఏంటంటే మీరు ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఆ ఆపర్చునిటీ సారీ ఆపర్చునిటీని చూడకుండా వేరే మీరేమంటారు సంథింగ్ ఏదో ఆఫర్ వచ్చింది మీకు, కానీ మీకు హ్యాపీనెస్ లేదు అన్నట్టయితే ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్ నుంచి అయితే బయటికి రండి అని చెప్పేసి అయితే యూనివర్స్ చెప్తుంది. అంటే ఏంటంటే మీరు అయిపోయిన దాని గురించి మీకు కావాల్సింది దొరకలేదు అనే దాని గురించి అయితే థింక్ చేయకండి, దొరికిన దాన్ని యూస్ చేసుకోండి, దొరికిన దాంట్లో హ్యాపీనెస్ను వెతుక్కోండి అన్నట్టయితే చెప్తుంది. సంథింగ్ ఏదో న్యూ బిగినింగ్ అయితే చూపిస్తుంది. అది ఇక్కడ లవ్ రిలేషన్లో కూడా అవ్వచ్చు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. లవ్ ఒక్కటే కాదు, ఇంకోటి కెరీర్ గురించి కూడా అవ్వచ్చు. సో ఇక్కడ స్టార్ ఏంటంటే స్టార్ ఒక న్యూ హోప్ అనమాట.
న్యూ హోప్ తోటి మీరైతే మీ లైఫ్ని లీడ్ చేస్తారు అన్నట్టయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. అంటే ఇందాక చెప్పాను కదా, ఏదో ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, సంథింగ్ రిలేషన్ ఏదన్నా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే అది క్యూర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అని చెప్పేసి. సో ఒక హోప్ తోటి మళ్ళీ ముందుకు వెళ్తారు అన్నట్టయితే చూపిస్తుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ పర్సన్ నుంచే కాదు న్యూ పర్సన్ నుంచి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. యాక్సెప్ట్ చేయడం చేయకపోవడం అనేది అది మీ ఇష్టం, నేను జస్ట్ మీకు గైడెన్స్ ఇస్తున్నాను అంతే. ఓకే, ఇంకా చూద్దాము. Okay, four of cups, sorry four of pentacles, three of cups and page of wands. So bottom of the deck judgement వచ్చింది. So nice. Previous సిచ్యువేషన్లో మీకు ఏమైనా ఇంజస్టిస్ జరిగింది అంటే మాత్రం జడ్జిమెంట్ టైం అన్నట్టయితే చూపిస్తుంది. సో పాజిటివ్గా అయితే ఉండండి, పాజిటివ్గానే వస్తున్నాయి మెసేజెస్ అయితే. సో ఏంటంటే మీకు ఇన్ని రోజులుగా ఏమన్నా జడ్జిమెంట్ రావట్లేదు అంటే, జడ్జిమెంట్ ఇన్ the sense మీరు పాజిటివ్గా ఉన్నా కూడా మిమ్మల్ని వేరే వాళ్ళు నెగిటివ్ చేయడం కానీ, మీకు మీ తప్పు లేకపోయినా మీరు మాటలు అనిపించుకోవడం కానీ ఇలాంటి సిచ్యువేషన్లో నుంచి బయటకు వస్తారన్నట్టయితే చూపిస్తుంది. సో అంటే ఏంటంటే సింపుల్గా నేను ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్కి మీ వాల్యూ తెలుస్తుంది. ఓకే, న్యూ బిగినింగ్ అయితే ఉంది అండ్ సెలబ్రేషన్ కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని హోల్డ్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. సో ఛాన్స్ ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది మీ ఇష్టం అండి. అది మీ పర్సన్ మీద, మీ అంటే లైక్ మీ పర్సన్ బిహేవియర్ మీద అండ్ మీ మెంటాలిటీ, ప్రజెంట్ ఉన్న మెంటాలిటీ మీద డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. సో మీ పర్సన్ నిజంగా మారి మీ దగ్గరకు వస్తే ఒక ఛాన్స్ ఇవ్వండి, తప్పులేదు. కానీ మీ పర్సన్ మారడు ఇంకా అతను అంతే అని చెప్పేసి, సారీ వాళ్ళు అంతే అని చెప్పేసి మీకు అనిపిస్తే అది మీ ఇష్టము. కానీ మారారో లేదో అని చెప్పేసి ఒక చెక్ అయితే చేయండి, దాంట్లో అయితే ఏం తప్పు లేదు. సో మీ ఎమోషన్స్ని ఓవర్ఫ్లో అవ్వనివ్వకోకుండా మీరు మీ ఎమోషన్స్ కంట్రోల్లో పెట్టుకొని మీ పర్సన్ వచ్చినప్పుడు మాట్లాడి మీ పర్సన్ నిజంగానే చేంజ్ అయ్యారా లేదా అనేసి అయితే ఒకసారి రీచెక్ చేసుకొని తర్వాత డెసిషన్ తీసుకోండి. లేదు ఆ పర్సన్ ఇంకా చేంజ్ అవ్వరు మాకు తెలుసు ఆ పర్సన్ గురించి అని మీరు అనుకుంటే అది మీ ఇష్టము. సో ఫైనల్ డెసిషన్ అయితే మీ ఇష్టము, జస్ట్ నేను ఇక్కడ గైడెన్స్ మాత్రమే ఇస్తున్నాను అంతే. సో చూద్దాము ఈ ఫిఫ్టీన్ డేస్ మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి అని చెప్పేసి అన్ని సిచ్యువేషన్స్కి ఇది ఏంజల్ గైడెన్స్ ఏంటి ఈ ఫిఫ్టీన్ డేస్కి అని చెప్పేసి అయితే చూద్దాము.
Angels please give guidance to my collective. Perfect timing. So నేను ఇందాక చెప్పాను కదా మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు, పర్ఫెక్ట్ టైం అని చెప్పేసి. అండ్ అంతేకాదు మీరేమన్నా యాక్షన్ తీసుకోవాలనుకున్నా మీ కెరీర్ రిలేటెడ్ కానీ డెసిషన్ తీసుకోవాలనుకున్నా కానీ పర్ఫెక్ట్ టైమింగ్ అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో సక్సెస్ చూసారు కదా, సక్సెస్ అయితే ఉంది మీకు. సో బీ పాజిటివ్, ట్రస్ట్, మిమ్మల్ని మీరైతే ట్రస్ట్ చేయండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తున్నారు. అండ్ ఫర్గివ్నెస్, మీ పర్సన్ని ఫర్గివ్ చేయండి అన్నట్టయితే చెప్తున్నారు. ఎవరో నేను కమెంట్స్లో చూశాను, పెయిన్ అయితే మేము భరించాం కాబట్టి మాకు తెలుసు, వేరే వాళ్ళకి ఎలా తెలుస్తుంది, వాళ్ళు ఫేస్ చేస్తేనే తెలుస్తుంది కదా అని చెప్పేసి. అది నేను తప్పు అని చెప్పను, కానీ మీరు నెగిటివ్గా అయితే ఆలోచించకూడదు. ఎందుకు చెప్తున్నానంటే అది మీకోసం చెప్తున్నాను. సి ఇప్పుడు మీ పర్సన్స్ చేశారు, నేను కాదనట్లేదు, కానీ వాళ్ళు చేసినందుకు వాళ్ళు కర్మ ఫేస్ చేస్తారు. మీరు దాన్నే పట్టుకొని మీ పర్సన్ గురించి నెగిటివ్గా ఆలోచించుకుంటూ వాళ్ళకి అలా జరగాలి ఇలా జరగాలని ఆలోచించుకుంటూ అట్లా ఉంటే అది మీకు కూడా నెగిటివ్ అవుతుంది. నేను ఏమంటారు, ఎవరు చేసినా కూడా చేసిన వాటికి వాళ్ళు అనుభవిస్తారు. కర్మ అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది, అది అది ఎవరికైనా కూడా మారదు. కాబట్టి మీరు మీ పర్సన్ని మీ పర్సన్ కర్మకి వదిలేసి మీ మీద మీరు ఫోకస్ చేసుకోండి. మీరు పాజిటివ్గా టర్న్ అవ్వడానికైతే ట్రై చేయండి. ఓకే, రొమాన్స్ చెప్పాను కదా న్యూలో ఉంటుంది అని చెప్పేసి, సో దానికి రొమాన్స్ అని చెప్పేసి చూపిస్తుంది. And bottom of the deck so so positive opportunity. So opportunities అయితే వస్తాయి. సో మీరైతే వాటిని యూస్ చేసుకోండి, మంచిగా యూస్ చేసుకోండి అన్నట్టయితే ఏంజల్స్ చెప్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పెయిన్ ఎవరైతే భరించారో వాళ్ళకి ఆ పెయిన్ తెలుస్తుంది, చూసే వాళ్ళకు సజెషన్స్ ఇచ్చే వాళ్ళకు తెలీదు. నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను, నేను కాదనట్లేదు. మీరు ఆ పెయిన్ పడ్డారు, కానీ ఆ పెయిన్ పడ్డందుకు మీరు జస్టిస్ కోరుకోండే కానీ అవతల వాళ్ళ పర్సన్ అవతల పర్సన్కి ఇలా అవ్వాలి అలా అవ్వాలి అని చెప్పేసి నెగిటివ్గా ఆలోచిస్తే అది మీకు కూడా ఎఫెక్ట్ అవుతుందండి. నేను అందుకే చెప్తున్నాను, జస్ట్ కర్మ అనేది చేసిన పనుల ఒక్కటే కాదు, మన థాట్స్ తోటి డిపెండ్ అయి ఉంటుంది, మనం మాట్లాడే మాటలతోటి కూడా డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అందుకే చెప్తున్నాను, కర్మ ఈ మూడు రకాలుగా ఉంటుంది, మాటలు, థాట్స్, బిహేవియరు అంటే యాక్షన్స్. మూడు రకాల దానిల మీద కర్మ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మీ కర్మాని మీరు పాడు చేసుకోకండి, పాజిటివ్గా ఉండండి. నెగిటివ్ చేసిన వాళ్ళకి, నెగిటివ్ మాటలు మాట్లాడిన వాళ్ళకి, నెగిటివ్గా థింక్ చేసే వాళ్ళకి వాళ్ళ కర్మ వాళ్ళు ఫేస్ చేస్తారు. మీరు అనవసరంగా మిమ్మల్ని మీరు నెగిటివ్లోకి చేసుకోకండి. ఓకే, సో వీడియో ఇది, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీకు రెజినేట్ అయిందా లేదా అనేది అయితే కింద కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.